నమస్కారం, నా న్యూస్ వార్తలకు స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పోలవరం నల్లమలపై రేవంత్ వ్యవహారాన్ని ప్రశ్నించిన హరీష్ రావు, చంద్రబాబుకు గిఫ్ట్ ఇచ్చినట్టే సుప్రీం పరిణామాలన్న హరీష్, రిట్ ఉపసంహరణే పోలవరం లింకుకు మద్దతన్న ఆరోపణ, తెలంగాణకు ద్రోహం చేస్తే బీఆర్ఎస్ ఊరుకోరని హెచ్చరిక. మున్సిపల్ ఎన్నికల్లో ట్రాన్స్జెండర్కు అవకాశం ఇస్తారన్న సీఎం రేవంత్, పాలనలో భాగస్వామ్యమే సామాజిక న్యాయమన్న సీఎం వ్యాఖ్య, ట్రాన్స్జెండర్ సమస్యలకు రాజకీయ ప్రాతినిధ్యం అవసరమని వ్యాఖ్య, మంత్రివర్గంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్న రేవంత్. అన్నమయ్య జిల్లా కేంద్ర మార్పుపై మంత్రి రాంప్రసాద్ వివరణ. భౌగోళిక కారణాలతో జిల్లా కేంద్రం మార్పన్న మంత్రి, రాయచోటి నుంచి మదనపల్లెకు జిల్లా కేంద్రం మార్పు అని వివరణ. మెరుగైన పాలన కోసమే నిర్ణయం వెల్లడి, సమతుల్య అభివృద్ధి లక్ష్యమన్న మంత్రి రాంప్రసాద్. వైకుంఠ ద్వార దర్శనాలపై కుట్ర రాజకీయాలన్న మంత్రి పార్థసారథి ఫైర్. తిరుమలని రాజకీయాలకు దూరంగా ఉంచాలన్న పార్థసారథి, దర్శనాల నిర్వహణ పారదర్శకంగానే జరిగిందన్న మంత్రి, అనవసర అపోహలు సృష్టిస్తే సహించబోమన్న హెచ్చరిక. జిల్లాల సంఖ్య తగ్గిస్తే ఉద్యమమన్న కేటీఆర్ హెచ్చరిక, ఒక్క జిల్లాను తాకినా అగ్గిరాజేస్తామన్న బీఆర్ఎస్, పాలనలో గందరగోళం సృష్టిస్తున్న కాంగ్రెస్ పై విమర్శ, రానున్న ఎన్నికల్లో పార్టీ సత్తా చాటాలన్న కేటీఆర్. పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టుల అంశంలో తెలంగాణ ప్రభుత్వ వైఖరిపై మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర విమర్శలు చేశారు. సంక్రాంతి పండుగ సందర్భంగా చంద్రబాబుకు రేవంత్ రెడ్డి గిఫ్ట్ ఇచ్చినట్లుగా సుప్రీంకోర్టు పరిణామాలున్నాయని వ్యాఖ్యానించారు. విచారణకు అర్హత లేని రిట్ పిటిషన్ వేయడం ద్వారా పోలవరం నల్లమల సాగర్ లింక్ ప్రాజెక్టుకు పరోక్ష మద్దతు తెలిపారని ఆరోపించారు. రిట్ పిటిషన్ ఉపసంహరించి సివిల్ సూట్ వేస్తామని చెప్పడం చంద్రబాబుకు బహిరంగ మద్దతేనన్నారు. ఈ విషయంలో రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీ పర్యటనలు ఎందుకని ప్రశ్నించారు. తెలంగాణ ప్రాజెక్టులపై చంద్రబాబు అడ్డుకోని ఒక్క ప్రాజెక్టు ఉందా అని నిలదీశారు. అలాంటి వ్యక్తికి సహకరించిన రేవంత్ రెడ్డిని తెలంగాణ సమాజం ఎన్నటికీ క్షమించదని హెచ్చరించారు. తెలంగాణకు అన్యాయం జరిగితే బీఆర్ఎస్ చూస్తూ ఊరుకోదని స్పష్టం చేశారు.
మధ్యనే రేవంత్ రెడ్డి ఒక మాట మాట్లాడిండు, పంచాయతీలు వద్దు, కోర్టులు అసలే తిరగడం వద్దు అనేటువంటి మాటల సారాంశం ఏంటి అంటే బలహీనమైన రిట్ పిటిషన్ వేసి ఆంధ్రప్రదేశ్ కట్టుకోవడమేనా? ఇందుకోసమే మీరు కోర్టులు వద్దు, పంచాయతీలు వద్దు అని మాట్లాడిండ్రా రేవంత్ రెడ్డి గారు? అసలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నాటి తెలుగుదేశం ప్రభుత్వం అయినా తర్వాత వచ్చిన జగన్ ప్రభుత్వం అయినా అసలు తెలంగాణలో అడ్డుకోని ప్రాజెక్ట్ ఏదన్నా ఉందా? వాళ్ళు కేసులు వేయని ప్రాజెక్ట్ ఏదన్నా ఉందా? కంప్లైంట్ వేయని ప్రాజెక్ట్ ఏదైనా ఉందా? కేసీఆర్ గారు ఎంతో వ్యూహాత్మకంగా ఆయన అటు కాళేశ్వరాన్ని పూర్తి చేసి అనేక ఎనిమిది ప్రాజెక్టులకు టీఏసీ క్లియరెన్సులు తెచ్చి ఇవాళ ప్రాజెక్టులు నిర్మించింది కేసీఆర్ గారు.
కానీ ఇలా మీరు ఒకవైపు పాలమూరుకు అనుమతులు లేరు, ఇంకొక వైపు పోలవరం బనకచర్లకు ఆంధ్రప్రదేశ్కు పరోక్షంగా మీరు సహకరిస్తా ఉన్నారు. ఇది తెలంగాణ ప్రజలకు శాశ్వతంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నటువంటి తీరని ద్రోహం. తెలంగాణ సాధించిన బీఆర్ఎస్ పార్టీ నీ అన్యాయాన్ని సహించదు. తెలంగాణకు అన్యాయం జరిగితే ఎంత మాత్రం ఊరుకోదు. తప్పకుండా ప్రజా పోరాటం చేస్తాం, ప్రజాక్షేత్రంలో నీ యొక్క ద్రోహాన్ని ఎండగడతాం, ప్రజా ఉద్యమాల ద్వారా నీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం.
రాబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ట్రాన్స్జెండర్ వ్యక్తిని కార్పొరేటర్గా నామినేట్ చేయాలన్న ఆలోచన ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ విధంగా ప్రాతినిధ్యం కల్పిస్తే వారి సమస్యలను వారు స్వయంగా ప్రజావేదికల్లో ప్రస్తావించే అవకాశం ఉంటుందన్నారు. సమాజంలో అన్ని వర్గాలకు సమాన అవకాశాలు కల్పించడమే ప్రజాప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. రాబోయే మంత్రివర్గ సమావేశంలో ఈ అంశంపై చర్చించి నిర్ణయం తీసుకుంటే మంచిదని అభిప్రాయపడ్డారు. ట్రాన్స్జెండర్ సమాజం ఎదుర్కొంటున్న విద్య, ఉపాధి, ఆరోగ్యం వంటి సమస్యలకు రాజకీయ ప్రాతినిధ్యం కీలకమని సీఎం పేర్కొన్నారు. పాలనలో భాగస్వామ్యం కల్పించడం ద్వారా వారిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుందని, సమాజంలో గౌరవం మరింత బలపడుతుందన్నారు. ఈ ప్రతిపాదన సామాజిక న్యాయం దిశగా ఓ కీలక అడుగు భావిస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు.
ఈ వేదిక మీద నుంచి నా సహచర మంత్రివర్గ సభ్యులకు నా విజ్ఞప్తి, రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ఎక్కడైతే కార్పొరేషన్స్ ఉన్నాయో ఆ కార్పొరేషన్లో కోఆప్షన్ కార్పొరేటర్స్గా మనము నామినేట్ చేసే అవకాశం ఉంది. అందులో ప్రతి కార్పొరేషన్లో ఒక ట్రాన్స్జెండర్కి కార్పొరేటర్గా నామినేట్ చేస్తే వాళ్ళ ప్రాతినిధ్యం కూడా చట్టసభలలో అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో వాళ్ళ సమస్యల గురించి మనం మాట్లాడడం కాదు, వాళ్ళ సమస్యల గురించి వాళ్ళే మాట్లాడే ఒక హక్కు వాళ్ళకు వస్తుంది. తప్పకుండా రేపటి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఎక్కడికక్కడ కార్పొరేషన్లో కనీసం ఒక్కరినన్నా ఈ థర్డ్ జెండర్ వాళ్ళను మనం కార్పొరేటర్లుగా నామినేట్ చేసి అక్కడికి పంపిస్తే, ఈరోజు మైనారిటీ కోటాలో మైనారిటీస్ని మనం కోఆప్షన్ తీసుకుంటున్నాం. వివిధ జిల్లా పరిషత్తుల్లో, వివిధ మున్సిపాలిటీలలో మైనారిటీలు ఎన్నిక అవ అవ్వడానికి అవకాశం తక్కువ ఉంటుంది కాబట్టి కోఆప్షన్ మెంబర్స్ కింద మనం వీటిల్లో నామినేట్ చేస్తున్నాం. అదే విధ విధానాలలో ట్రాన్స్జెండర్స్ను కూడా మనము కోఆప్షన్ మెంబర్స్గా ఈ కార్పొరేషన్లో పంపిస్తే వాళ్ళు వాళ్ళ సమస్యల మీద మాట్లాడుకోవడమే కాకుండా మాకు కూడా ఈ సమాజంలో మేము భాగస్వాములము, ఈ సమాజంలో ఆడవాళ్లతో మగవాళ్లతో సమానంగా మాకు అవకాశాలు ఉన్నాయి, ఈ ప్రభుత్వం మమ్మల్ని కూడా మానవత్వంతో చూస్తుంది, మమ్మల్ని మనుషులుగా గుర్తిస్తుంది, ఈ ప్రభుత్వం మాకు అండగా నిలబడ్డదని వాళ్ళు కూడా భావించే అవకాశం ఉంటుంది. కాబట్టి రేపటి మున్సిపల్ ఎన్నికలలో వాళ్ళని కోఆప్షన్ మెంబర్లుగా మున్సిపల్ కార్పొరేషన్లలో మనము కోఆప్ట్ చేసుకుంటే బాగుంటుంది. ఇది నా ఆలోచన. తప్పకుండా రేపు జరగబోయే మంత్రివర్గ సమావేశంలో దీనికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకుంటే కూడా సముచితంగా ఉంటుంది అని నేను.
కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామిని భర్త మహాశైలకు విజ్ఞప్తి సినిమా యూనిట్ దర్శించుకుంది. సినిమా విజయాన్ని ప్రసాదించాలని స్వామివారిని వేడుకున్నారు. ఆలయ అధికారులు మూవీ టీంకు సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. దర్శనానంతరం ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. సినిమా విడుదలకు ముందు వినాయకుడి ఆశీస్సులు తీసుకోవడం ఆనవాయితీగా భావిస్తున్నామని చిత్ర బృందం పేర్కొంది. భక్తుల రద్దీ మధ్య కూడా దర్శన ఏర్పాట్లు సక్రమంగా ఉన్నాయని ప్రశంసించారు. ఈ సినిమా ప్రేక్షకులకు వినోదంతో పాటు మంచి సందేశం అందిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఆలయ ప్రాంగణంలో భక్తులు, అభిమానులు మూవీ టీంతో ఫోటోలు తీసుకుంటూ సందడి చేశారు. ఆధ్యాత్మికతతో పాటు సినిమాపై నమ్మకం మరింత బలపడిందని యూనిట్ సభ్యులు తెలిపారు. సూర్యలంక బీచ్ ను పర్యాటక హబ్గా అభివృద్ధి చేయడంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ ఏరియల్ సర్వే నిర్వహించారు. స్వదేశీ దర్శన్ టూ పాయింట్ జీరో పథకం కింద కేంద్ర ప్రభుత్వం తొంభై రెండు కోట్లు మంజూరు చేసింది. ఈ నిధులతో షాపింగ్ స్ట్రీట్, పార్కింగ్ సదుపాయాలు, administration building, tourist information centre నిర్మాణ పనులు చేపట్టారు. అదనంగా సూర్యలంక ఎక్స్పీరియన్స్ జోన్ ఏర్పాటు చేయనున్నారు. హెలికాప్టర్లో నారావారిపల్లెకు వెళ్తున్న సమయంలో బీచ్ ప్రాంతాన్ని పరిశీలించి పనుల పురోగతిపై అధికారులతో చర్చించారు. పర్యాటకుల ఆకర్షణ పెరిగేలా మౌలిక వసతులు మెరుగుపరచాలని సీఎం సూచించారు. ఈ అభివృద్ధితో స్థానికులు ఉపాధి అవకాశాలు పెరుగుతాయని ప్రభుత్వం భావిస్తోంది.
గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో రూపొందించిన మేడారం మహాజాతర పోస్టర్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు అడ్లూరి లక్ష్మణ్, సీతక్క, కొండా సురేఖతో పాటు ఎంపీ బలరాం నాయక్, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, మరి పలువురు గిరిజన నాయకులు పాల్గొన్నారు. సమ్మక్క సారలమ్మ మహాజాతర తెలంగాణ గిరిజన సంస్కృతికి ప్రతీక అని సీఎం పేర్కొన్నారు. కోట్లాది భక్తులు తరలివచ్చే ఈ జాతరను సక్రమంగా నిర్వహించేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తోందన్నారు. భక్తులకు వసతులు, భద్రత, రవాణా, వైద్య సదుపాయాలు మెరుగుపరుస్తామన్నారు. గిరిజన సాంప్రదాయాలు, ఆచారాలను కాపాడుతూ జాతర నిర్వహణకు ప్రాధాన్యమిస్తామని సీఎం హామీ ఇచ్చారు. ఈ మహాజాతర తెలంగాణ సాంస్కృతిక వైభవాన్ని ప్రపంచానికి చాటుతుందన్నారు. దివ్యాంగుల సంక్షేమానికి ప్రజా ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించిన యాభై కోట్ల విలువైన ప్రత్యేక కార్యక్రమం ద్వారా దివ్యాంగులకు అవసరమైన పరికరాలు అందించనున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో దివ్యాంగుల సమస్యలు పట్టించుకోలేదని విమర్శించారు. ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వారి జీవన ప్రమాణాలు మెరుగుపడేలా స్పష్టమైన కార్యాచరణ చేపట్టిందన్నారు. విద్య, ఉపాధి, వైద్య సహాయం వంటి రంగాల్లో ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంతో దివ్యాంగుల్లో ఆత్మవిశ్వాసం పెరుగుతుందని, సమాజంలో గౌరవప్రదమైన జీవితం గడపడానికి దోహదపడుతుందని మంత్రి పేర్కొన్నారు.
ఈరోజు ఒక గొప్ప కార్యక్రమాన్ని రూపకల్పన చేసిన సందర్భంలో పట గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము రిక్వెస్ట్ చేసిన వెంటనే తప్పకుండా వస్తా లక్ష్మణ్, మీ యొక్క కార్యక్రమాన్ని ఈ రాష్ట్రంలో దివ్యాంగులకు అండగా ఉండాలనే ఒక కార్యక్రమాన్ని మీరు ఈ ప్రభుత్వం వారికి అండగా ఉండే విధంగా సుమారు యాభై కోట్ల రూపాయలు వారికి సంబంధించిన పరికరాలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కొనుగోలు చేసి జిల్లా కలెక్టర్ల నుంచి ఆన్లైన్ ద్వారా వాళ్ళ అప్లికేషన్ తీసుకొని ఆ ఆన్లైన్ ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ఎవరికైతే ప్రభుత్వ నిబంధనలకు అనుకున్న ఉన్న వారికి కొంతమందికి ఇవ్వడం జరిగిందన్న అని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటూ, అదేవిధంగా దివ్యాంగులకు సంబంధించిన అనేక సమస్యల విషయంలో బట్ట మన ప్రభుత్వం వచ్చినాక జీవో నెంబర్ థర్టీ ఫోర్ తీసుకురావడం జరిగిందన్న. గౌరవ ముఖ్యమంత్రి వారికి ఆ యొక్క జీవో నెంబర్ థర్టీ ఫోర్ ద్వారా ఎవరైతే దివ్యాంగులు కానీ ఆ యొక్క ఇబ్బంది ఉన్నటువంటి ప్రభుత్వ పరంగా ఉద్యోగస్తులకు భార్యాభర్తలు ఉంటే ఒక్క దగ్గర ఉద్యోగం చేసే విధంగా గొప్ప ఆలోచన చేసినటువంటి ఈ ప్రభుత్వం. అదేవిధంగా మన ప్రభుత్వానికి సంబంధించిన అనేక విషయంలో పట్ల ఈరోజు దివ్యాంగుల విషయంలో పట్ల మనకు అనేక సమస్యలు ఈ రాష్ట్రంలో గత పది సంవత్సరాలు మన రెండు సంవత్సరాల క్రితం రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై మూడు నుంచి ఏ రోజు ఈ యొక్క శాఖకు సంబంధించినటువంటి ఈ యొక్క ఎవరైతే ఇబ్బందులను వారు ఎవరు పట్టించుకోలే. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మీరు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న వెంటనే మరి ఆ యొక్క రజనీ అనే ఒక సోదరి మనకి ఉద్యోగం ఇవ్వడం జరిగింది. మరి దానిలో భాగంగా ఈరోజు జిల్లాకు సంబంధించిన సుమారు ఒక్కొక్క జిల్లాలో వెయ్యి నుంచి పదిహేను వందల మంది కుటుంబాలకు దివ్యాంగులకు సంబంధించినటువంటి స్కూటీస్ కానీ బ్యాటరీ సైకిల్స్ కానీ ఇతర పరికరాలు ఇవ్వడం జరిగింది. అది కాకుండా ఇంకా చాలామంది అర్హత ఉన్న వాళ్ళు ఉన్నారు. మరి ఆ శాఖ మంత్రిగా నేను ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేస్తున్నానా, దయచేసి మిగిలిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు కూడా రాష్ట్ర ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా కూడా ఆ దివ్యాంగులకు ప్రభుత్వం అండగా ఉండే విధంగా ఆ ఆన్లైన్లో అప్లికేషన్ మిగిలి మిగిలిపోయిన వారికి కూడా ఈ ప్రత్యేక పరికరాలు ఇవ్వాలని చెప్పేసి మంత్రిగా నేను మనవి చేసుకుంటూ, మరి అదేవిధంగా వారికి అనేక సమస్యల విషయంలో పట్ల మీ వద్దకు ప్రత్యేకమైన టైం తీసుకొని మేము మీ డిప్యూటీ సీఎం గారు టైం తీసుకొని మేము వస్తామనే విషయాన్ని మనవి చేసుకుంటూ thank you very.
సుప్రీంకోర్టులో విచారణకు అర్హత లేని పిటిషన్ వేసినప్పుడే కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలంగాణ ప్రయోజనాలపై సోయిలేదని బీఆర్ఎస్ నేతలు విమర్శించారు. ముఖ్యమంత్రి, మంత్రులు వాటాల పంచాయతీ ఢిల్లీ చుట్టూ తిరగడమే పనిగా పెట్టుకున్నారని ఆరోపించారు. ఏ శాఖలో ఏం జరుగుతుందో మంత్రులకే తెలియడం లేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం దొంగల చేతిలో ఉందని ఘాటుగా వ్యాఖ్యానించారు. రాష్ట్ర ప్రయోజనాలకు భిన్నంగా వ్యవహరిస్తున్న కాంగ్రెస్ పాలనను ప్రజలు గమనిస్తున్నారని తెలిపారు. తెలంగాణ హక్కుల విషయంలో రాజీ పడితే బీఆర్ఎస్ మౌనంగా ఉండదని హెచ్చరించారు.
లేడు. ఎందుకంటే వీళ్ళ గురువు గారు ఈయన పంపుతాడు, ఈయన అధికారులకు ఇచ్చి అటు పంపుతాడు. నేను ఒక మంత్రి నేను సంతకమే పెట్టలే, నాకు ఫైలే రాలే, అక్కడ జరిగిపోయింది పని అంటున్నాడు. ఇక కొంతమంది చెప్పుకోలేక లోపల లోపల ఏడుస్తున్నారు. అందరు చెప్తుంది ఒకటే మాట, అన్న మమ్మల్ని ఏం బతకనిస్తలేడే, దందంతా ఆయనే చేసుకుంటుండు, ఆయన ఆయన కుటుంబ సభ్యులు అన్ని దందాలంతా అటే, మాదేం లేదు, మేము ఉత్తనే బుక్ చేసుకొని తిరుగుతున్నాం, ఊకి ఇంటికాడ కూర్చుంటే మా వాళ్ళు ఏమనుకుంటారు అని ఉత్తనే తిరిగి వస్తున్నాం రోడ్ల మీద అని మాట్లాడుతున్నారు వాళ్ళ మంత్రులే. ఎవరికి ఏ సోయి లేదు, ఎవరికి ఏ శాఖ పట్ల పరిజ్ఞానం లేదు. రెండేళ్ళైనా ఎవరు కూడా దాన్ని పెంచుకునే ప్రయత్నం కూడా చేయలేదు. అసలు వాళ్ళకి సోయి ఉంటే కదా మొదలు ప్రజల కొరకు పనిచేయాలన్న జ్ఞానం ఆలోచన ఉంటే కదా మొదలు. ఎవడు పోయినా ఏమొస్తుంది దీనిలో అని అడుగుతున్నాడు. సార్ ఇగో ఇది ఇట్లా అవుతుంది, ఇది ఇట్లా అవుతుంది అని ఏదో కొత్త ప్రాజెక్ట్ చెప్దామని చెప్పి ఎవడన్నా పోతే ఏ గది కాదా మాదేందో చెప్పరాద్రి ఇట్లా మాట్లాడుతున్నారట. వాళ్ళు వచ్చి చెప్పి నవ్వుకుంటున్నారు. కొంతమంది ఎన్ఆర్ఐలు వస్తున్నారు, పాపం వాళ్ళు అక్కడి నుంచి ఎంతో తాపత్రయపడి వస్తారు, ఏదో చేయాలి మనం ఈడ సేవ అని చెప్పి ఏదో ఈ ప్రాజెక్టు ఆ ప్రాజెక్టు ప్రజలకు పనికొచ్చే ఏదో అని తీసుకొస్తారు. కొంత ఎడ్యుకేషన్లు కావచ్చు, ఇంకో దాంట్లో కావచ్చు, ఇంకో దాంట్లో కావచ్చు. వాళ్ళు పాపం పని కట్టుకొని, ఎందుకంటే అక్కడి నుంచి ఇంత ఆ నుంచి దానికి వచ్చిన వాళ్ళు ఆడికి పోయి ఏదైతే పాపం వీళ్ళతోని నారాజ్ అవుతారో వెతుక్కొని వెతుక్కొని మా దగ్గరికి వచ్చి చెప్పిపోతున్నారు, అన్నా ఇదేం ప్రభుత్వం ఇంత దుర్మార్గమా, మేమేదో సమాజానికి ఉపయోగపడుతుందని ఒకటి పట్టుకొని వస్తే దాంట్లో మనదేందో చూడమని చెప్పి ఆ సెక్రటరీ పిలిచి చెప్తున్నారు. గదంతా మన వాడు వింటాం కానీ అందులో మనదేమో ఉందో చూడమంటున్నారు అని చెప్పి చెప్పు.
భౌగోళిక పరంగా ఎదురైన సమస్యల కారణంగానే అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని రాయచోటి నుంచి మదనపల్లెకు మార్చాల్సి వచ్చిందని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. ప్రజలకు మెరుగైన పాలన, సౌకర్యవంతమైన పరిపాలన వ్యవస్థ అందించాలన్నదే ప్రభుత్వ ఉద్దేశమన్నారు. మదనపల్లె కేంద్రంగా ఉంటే రవాణా, మౌలిక వసతులు మెరుగ్గా ఉంటాయని, ఉపయోగపడతాయని తెలిపారు. ప్రజల అభిప్రాయాలు, అధికారుల నివేదికల ఆధారంగానే నిర్ణయం తీసుకున్నామని స్పష్టం చేశారు. జిల్లా కేంద్ర మార్పు వల్ల ప్రాంతీయ అభివృద్ధి సమతుల్యంగా సాగుతుందని మంత్రి ఆశాభావం వ్యక్తం చేశారు.
కేంద్రాన్ని తరలించిన తర్వాత ఈరోజు ఉద్యమాలు చేస్తాం, సుప్రీంకోర్టుకు పోతాం, హైకోర్టుకు పోతాం అంటున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ రోజు మీరు ఎవరైతే కౌంటర్ ఫైల్ చేశారో ఆ కౌంటర్ ఫైల్ కూడా మీ అధ్యక్షుడు, మీ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాకు మదనపల్లి వద్దు, రాయచోటి ముద్దు అని చెప్పి రాయచోటి అన్నమయ్య జిల్లాకే కేంద్రంగా కొనసాగిస్తామని చెప్పి ఆయన తరపున మీరు కౌంటర్ వేయగలుగుతారా హైకోర్టులో కానీ పైకోర్టులలో కానీ? నేను అడుగుతున్నా. కేవలం ఇది రాయచోటి నియోజకవర్గ సమస్యగానే చూస్తున్నాం మేము తప్పగా మీలాగా రాష్ట్ర వ్యాప్తంగా రాయచోటి ఎమ్మెల్యేనో రాయచోటి నుంచి గెలుపొందిన మంత్రినో మీరు ఒక భూతంగా చూపించి నా మీద యాగి చేయడం మంచిది కాదు. అలాగే కొందరు నాయకులు ఉన్నారు, నాకు సంబంధించి సంబంధం లేని నాయకులు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం, మీకు పోస్టులు రేటింగుల కోసమో లేకపోతే మీరు హైప్ చేసుకోవడమో లేకపోతే మీ జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు కోసమో ఒకసారి మాట్లాడితే చూస్తాం, రెండోసారి మాట్లాడితే చూస్తాం తప్పక మాకు మీకంటే గట్టిగా మాట్లాడే వాక్చాతుర్యం ఉంది. మీకంటే అన్ని విషయాల్లో కూడా మేము కూడా ముందే ఉన్నాం.
వైకుంఠ ద్వార దర్శనాలను అత్యంత సమర్థవంతంగా నిర్వహించినప్పటికీ కుట్ర రాజకీయాలు జరుగుతున్నాయని మంత్రి పార్థసారథి మండిపడ్డారు. రాజకీయ పార్టీగా ఉండేందుకు కూడా వైసీపీకి అర్హత లేదని తీవ్ర ఆరోపణలు చేశారు. మద్యం సీసాల వంటి అంశాలతో కుట్రలు పన్నుతున్నారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ధార్మిక కార్యక్రమాలను భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తోందని తెలిపారు. ప్రజల్లో అనవసర అపోహలు సృష్టించేందుకు ప్రయత్నిస్తే సహించబోమని స్పష్టం చేశారు. దర్శనాలపై నిర్వహణపై భక్తుల నుంచి మంచి స్పందన వచ్చిందని మంత్రి పేర్కొన్నారు.
ప్రాంతాల్లో నెలకొల్పడం జరిగింది. ఆ కెమెరాల ద్వారా వీళ్ళు చేసిన కుట్ర ఖాళీ సీస ఖాళీ మద్యం సీసాల్ని తీసుకుని వెళ్లి పైకి వెళ్లి తిరుమలలో పెట్టి ఏదో అపవిత్రం జరిగిపోయిందని చెప్పేసి ఎటువంటి దుష్ప్రచారం చేశారో కూడా ఒకసారి ఆలోచించామని చెప్పేసి మనం చేస్తాను. ఈ వ్యక్తులు సాక్షి విలేకరులు లేకపోతే ఆ వైసీపీ అనుబంధ సోషల్ మీడియా వర్కర్స్ వీళ్ళు భూమన కరుణాకర్ రెడ్డి గారి అనుచరులు అని చెప్పేసి తిరుపతిలో అంతా కూడా చెప్పుకుంటా ఉన్నారు. భూమన కరుణాకర్ రెడ్డి గారు పైన ఉన్నది దేవుడు కాదు, ఒక నల్లరాయి మాత్రమే అని కించపరిచే విధంగా, ఆ స్వామిని కించపరిచే విధంగా మాట్లాడిన వ్యక్తి ఈ రోజు నేనే హిందువుని అని చెప్పేసి ఒళ్ళంతా నామాలు పూసుకుని ఏ విధంగా మాట్లాడుతున్నారో కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఎవరైతే పోలీసులకు చిక్కారో కెమెరాల సాక్షిగా వాళ్ళు మీ మనుషులు కావనా కాదా అని చెప్పేసి సూటిగా నేను ప్రశ్నిస్తానని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నీ అనుచరులు చేసినప్పుడు ఎందుకు మొసలి కన్నీరు కారుస్తున్నారు కరుణాకర్ రెడ్డి గారు అని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నా. నేను.
శుభకార్యాల పేరిట లక్షలాది రూపాయలు వృధా చేయడం కంటే ఆ నిధులను పేదల సంక్షేమానికి వినియోగిస్తే ఎక్కువ ప్రయోజనం ఉంటుందని స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు సూచించారు. సమాజంలో ఆర్థిక అసమానతలు పెరుగుతున్న నేపథ్యంలో సామాజిక బాధ్యత పెంచుకోవాలన్నారు. పేదల విద్య, ఉపా ఆరోగ్యం, ఉపాధికి చేయూతనిస్తే నిజమైన సంతోషం దక్కుతుందన్నారు. సమాజంలో మార్పు వ్యక్తిగత స్థాయిలోనే ప్రారంభమవుతుందని స్పష్టం చేశారు. ఈ ఆలోచనతో ముందుకొచ్చినప్పుడే సమాజం మరింత మానవీయంగా మారుతుందని అభిప్రాయపడ్డారు.
వంద మందితో కమిటీ ఎవరు తీసుకుంటారు? ఆలోచన చేయండి. దాంట్లో నన్ను కూడా చేర్చండి ఒక మెంబర్గా చేసి ఒక్కొక్క మెంబరు నెలకి రెండు వేలు ఇద్దాం అంటే వంద మంది రెండు వేలు ఇస్తే నెలకి ఎంత అయిందండి? రెండు లక్షలు. సంవత్సరానికి ఎంత అయిందండి? ఇరవై నాలుగు లక్షలు. మనిషికి రెండు వేలు వేసుకుంటే నెలకి సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షలు వస్తుంది. ఇరవై నాలుగు లక్షలు ఫండ్ పెట్టండి, బ్యాంకులో పెట్టండి. ఇటువంటి కార్యక్రమం పేదవాళ్ళకి కూడా ఖర్చు పెట్టాలన్నా, ఎవరికైనా హాస్పిటల్కి డబ్బులు లేకపోతే డబ్బులు ఇవ్వాలన్నా, చిన్న చిన్న కార్యక్రమం చేయాలన్నా ఆ డబ్బుల్లోంచి ఖర్చు పెట్టండి.
దేశవ్యాప్తంగా ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న వందే భారత్ స్లీపర్ రైలు పట్టాలెక్కేందుకు సిద్ధమైంది. ఆధునిక సౌకర్యాలతో దూర ప్రాంత ప్రయాణాలకు అనుకూలంగా రూపొందించిన ఈ రైలు కోల్కతా టు గువాహటి మార్గంలో త్వరలో పరుగులు పెట్టనుంది. ఈ నెల పదిహేడున పశ్చిమ బెంగాల్లో ప్రధాని నరేంద్ర మోదీ ఈ రైలును ప్రారంభించనున్నారు. ఈ నేపథ్యంలో ఛార్జీలు, బుకింగ్ నిబంధనలు రైల్వే శాఖ విడుదల చేసింది. భారతీయ రైల్వేను ఆధునీకరణ దిశగా తీసుకువెళ్లే మరో కీలక అడుగుగా అధికారులు భావిస్తున్నారు. ఈ రైలు ప్రారంభంతో ఈశాన్య ప్రాంతాలకు రవాణా మరింత సులభం కానుంది.
జిల్లాల సంఖ్యను కుదించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తే తీవ్ర ఉద్యమం తప్పదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హెచ్చరించారు. ఒక్క జిల్లాను కూడా తాకితే అగ్గిరేచేస్తామని స్పష్టం చేశారు. ఎన్నికల హామీల అమలుపై దృష్టి పెట్టకుండా పరిపాలనా మార్పుల పేరుతో ప్రజలను గందరగోళానికి గురిచేస్తున్నారని విమర్శించారు. రాష్ట్రంలో రాజకీయ మార్పు మొదలైందని పేర్కొన్న కేటీఆర్ రానున్న మున్సిపల్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో పార్టీ శ్రేణులు సత్తా చాటాలని పిలుపునిచ్చారు. జిల్లాల విషయంలో ప్రజాభిప్రాయాన్ని విస్మరిస్తే బీఆర్ఎస్ మౌనంగా ఉండదని హెచ్చరించారు.
చేసేది ఉన్నది. రిజర్వాయర్లన్నీ పూర్తయినాయి. కేసీఆర్ గారు పంపులు కూడా పెట్టిండు. ఆ పంపులు కూడా ఒక పంపు నార్లాపూర్ లో స్వయంగా కేసీఆర్ గారే ముఖ్యమంత్రిగా వచ్చి ప్రారంభించిండు. నీళ్లను కూడా పాలమూరుకు చూపెట్టిండు. పాలమూరు బిడ్డనంటావు, ఎందుకు పాలమూరుకు నీళ్లు ఇవ్వవంటే ఒకటే ఒకటి ఆయన మనసులో ఉన్నది, తొందరగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేస్తే కేసీఆర్ కు పేరు వస్తుంది, ప్రజలు కేసీఆర్ ను గుర్తు చేసుకుంటారు. అట్లే పాత బాస్ ఉన్నాడు కదా, ఆయనకు పాత బాస్, ఆయన కోపం వస్తుంది. మరి కృష్ణా నీళ్లు మొత్తం ఈడే గుంజితే మన హక్కు మనం తీసుకుంటే కిందికి నీళ్లు పోవు కదా, పాత బాస్ ఊకుంటాడా? ఎందుకంటే ఆయన ఈయన రహస్యాలన్నీ ఆయన కాడున్నాయి. ఎకొత్త ఎగురు తూకుంటాడా? ఊకోడు పాత బాసు. అందుకే పాత బాసు కోపం రావద్దు, కేసీఆర్ కు పేరు రావద్దని చెప్పి ఇలా పాలమూరు రైతన్నలను ఎండబెడుతున్నాడు.
మేడ్చల్ జిల్లా అన్నోజిగూడలోని కెనరా బ్యాంకులో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఒక్కసారిగా భారీగా మంటలు చెలరేగడంతో పరిసర ప్రాంతాల్లో భయాందోళన నెలకొన్నాయి. సమాచారం అందుకున్న వెంటనే ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. బ్యాంక్లోని ఫర్నిచర్, పత్రాలు దగ్ధమైనట్లు ప్రాథమిక సమాచారం. అదృష్టవశాత్తు బ్యాంక్లో ఎవరూ లేనందున ప్రాణ నష్టం జరగలేదని తెలిపారు. ఆస్తి నష్టంపై పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. స్థానికులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.
పోలవరం నల్లమల సాగర్ లింక్ ప్రాజెక్టుపై తెలంగాణ అభ్యంతరాలను సుప్రీంకోర్టు డిస్పోజ్ చేయడంపై మంత్రి నిమ్మల రామనాయుడు స్పందించారు. వృధాగా సముద్రంలో కలుస్తున్న మూడు వేల టీఎంసీల నీటిలో కేవలం రెండు వందల టీఎంసీలు మాత్రమే వినియోగిస్తామని స్పష్టం చేశారు. ఈ ప్రాజెక్టు వల్ల తెలంగాణకు ఎలాంటి నష్టం లేదని మొదటి నుంచే చెప్తున్నామన్నారు. గత ఐదేళ్లలో గోదావరి వరద నీరు లక్ష యాభై మూడు వేల టీఎంసీల సముద్రంలో వృధాగా కలిసిందని గుర్తు చేశారు. ఈ ఏడాది కూడా భారీగా నీరు వృధా అయిందని అన్నారు. వరద నీటిని వినియోగించుకోవడం రాష్ట్రాల హక్కు అని, సహకారంతోనే అభివృద్ధి సాధ్యమని మంత్రి స్పష్టం చేశారు.
రాష్ట్ర విభజన తర్వాత ఏ రకంగా అనుమతులు ఇచ్చారో అదే రకంగా పోలవరం నల్లమల సాగర్కి అనుమతులు ఇమ్మని కోరుతూ ఉన్నాం. ఎందుకంటే ఎగువ రాష్ట్రం నిర్మాణం చేస్తే ఎంతో కొంత కింద రాష్ట్రానికి నష్టం ఉండవచ్చు తప్ప కింద రాష్ట్రం దిగువ రాష్ట్రం ప్రాజెక్టు నిర్మాణం చేసుకుంటే నష్టం అంటే ఏదైనా జరిగితే బంగాళాఖాతానికి జరుగుతుంది తప్ప ఇంక ఏ రాష్ట్రానికి నష్టం జరగదనే విషయం స్పష్టంగా ఎవరిని అడిగినా కూడా చెప్పేటువంటి పరిస్థితి. ఈ రకంగా అటు తెలంగాణ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ తెలుగు జాతి బాగుండాలి, తెలుగు జాతి ప్రజలందరూ కూడా బాగుండాలి అనే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేస్తూ ఉన్న గోదావరిలో పుష్కలంగా నీళ్లు ఉన్నాయి కాబట్టి మేము ఎటువంటి అడ్డంకులు సృష్టించాల. అందుకనే ఈరోజు కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉన్నారు, ఈరోజు పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టు పూర్తయి అటు రాయలసీమ ఆంధ్ర ప్రయోజనాలు తీరితే నీళ్లు మిగిలితే తెలంగాణ కూడా ఉపయోగించుకునేటువంటి సౌకర్యం ఉంటుందని. అంటే ఈ రకంగా రెండు రాష్ట్రాలు బాగుండాలి, తెలుగు జాతి బాగుండాలి అనేటువంటి ఆలోచనతోటే ఈరోజు ఇక్కడ ప్రభుత్వం పనిచేస్తున్న విషయాన్ని మీ ద్వారా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పోలవరం నల్లమలపై రేవంత్ వ్యవహారాన్ని ప్రశ్నించిన హరీష్ రావు, చంద్రబాబుకు గిఫ్ట్ ఇచ్చినట్టే సుప్రీం పరిణామాలన్న హరీష్, రిట్ ఉపసంహరణే పోలవరం లింకుకు మద్దతన్న ఆరోపణ, తెలంగాణకు ద్రోహం చేస్తే బీఆర్ఎస్ ఊరుకోరని హెచ్చరిక. మున్సిపల్ ఎన్నికల్లో ట్రాన్స్జెండర్కు అవకాశం ఇస్తారన్న సీఎం రేవంత్, పాలనలో భాగస్వామ్యమే సామాజిక న్యాయమన్న సీఎం వ్యాఖ్య, ట్రాన్స్జెండర్ సమస్యలకు రాజకీయ ప్రాతినిధ్యం అవసరమని వ్యాఖ్య, మంత్రివర్గంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్న రేవంత్. అన్నమయ్య జిల్లా కేంద్ర మార్పుపై మంత్రి రాంప్రసాద్ వివరణ. భౌగోళిక కారణాలతో జిల్లా కేంద్రం మార్పన్న మంత్రి, రాయచోటి నుంచి మదనపల్లెకు జిల్లా కేంద్రం మార్పు అని వివరణ. మెరుగైన పాలన కోసమే నిర్ణయం వెల్లడి, సమతుల్య అభివృద్ధి లక్ష్యమన్న మంత్రి రాంప్రసాద్.
వైకుంఠ ద్వార దర్శనాలపై కుట్ర రాజకీయాలన్న మంత్రి పార్థసారథి ఫైర్. తిరుమలని రాజకీయాలకు దూరంగా ఉంచాలన్న పార్థసారథి, దర్శనాల నిర్వహణ పారదర్శకంగానే జరిగిందన్న మంత్రి, అనవసర అపోహలు సృష్టిస్తే సహించబోమన్న హెచ్చరిక. జిల్లాల సంఖ్య తగ్గిస్తే ఉద్యమమన్న కేటీఆర్ హెచ్చరిక. ఒక్క జిల్లాను తాకినా అగ్గిరాజేస్తామన్న బీఆర్ఎస్, పాలనలో గందరగోళం సృష్టిస్తున్న కాంగ్రెస్ పై విమర్శ. రానున్న ఎన్నికల్లో పార్టీ సత్తా చాటాలన్న కేటీఆర్. ఇవి ఈనాటి వార్తా విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.